ఎవరో అన్నారట, ఏమనంటే యెహోవా దేవుడికి అహం ఎక్కువ కాబట్టే నేనే అని గొప్పగా దేవుణ్ణి అని చెప్పి అన్నాడు అని చెప్పి అన్నాడట. దానికి ఒక వ్యక్తి సమాధానం ఇచ్చాడు. నేనే దేవుడు అని చెప్పి అన్నాడు కాబట్టి స్వార్థం అంటున్నావు, అహం అంటున్నావు. అసలు విషయం తెలుసా? ఏమిటి అసలు విషయం? మీ అబ్బాయి తప్పిపోయాడు అనుకోండి, ఎవరైనా ఒకవేళ ఆ అబ్బాయిని పట్టుకు తిరుగుతూ దొరికినటువంటి దొరికిన మీ అబ్బాయిని పట్టుకు తిరుగుతూ ఎవరండి ఈ ఈ కుర్రవాడి తండ్రి ఎవరండి అని చెప్పి ఒకవేళ షాపింగ్ మాల్లో మీ అబ్బాయి తప్పిపోయాడు, ఆ అబ్బాయి ఎవరికో దొరికాడు, దొరికినప్పుడు కనిపించే వాళ్ళని ఈ అబ్బాయి ఎవరండి, ఈ అబ్బాయి ఎవరండి అని అంటే అప్పుడు నువ్వేమంటావు చెప్పు? నువ్వే తండ్రి అయితే ఏమంటావు? నేనే అంటావా, మనం అంటావా? గట్టి చెప్పాలి. నేనే, నేనే తండ్రిని. ఏ మనం అనొచ్చుగా. నేనే, అహం కాదు, అది వాస్తవం. వాస్తవం కాబట్టే దేవుడు ఖచ్చితంగా చెప్పాడు, నేనే దేవుణ్ణి అని చెప్పాడు. అది విశ్వసించమని చెప్పి ఇశ్రాయేలుకు దేవుడు ఆజ్ఞాపించాడు. కాబట్టే యేసుక్రీస్తు ఖచ్చితంగా చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఏ ఒక్కడు పరలోకానికి.